గుంటూరు జిల్లా తెనాలి రూరల్ మండల పరిధిలోని కొలకలూరు గ్రామంలో పంచాయతీ గుత్తేదారులు ఆందోళన చేపట్టారు. రెండు వేల సంవత్సరంలో డయేరియా ప్రబలిన రోజులలో మేము పంచాయతీకి సంబంధించి ఎన్నో పనులు చేపట్టాము. భోజనం దగ్గర నుంచి మంచినీళ్లు, అదేవిధంగా తదితర కార్యక్రమాలు చేపట్టాము. ఇంతవరకు వాటికి సంబంధించిన నిధులు మాకు విడుదల కాలేదు. ఎప్పటికైనా కొత్త ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తవుతుంది. నూతన జిల్లా కలెక్టర్ వచ్చారు. ఎప్పటికైనా మాకు రావాల్సిన పాత బకాయిలు ఇప్పించాలంటూ పంచాయతీ కార్యాలయం వద్ద గుత్తేదారులు ఆందోళన చేపట్టారు.
అడిగింది నేను బంగారం పెట్టి మా ఆయన బోర్డు ఖర్చు పెట్టున్నాడు, మాకే బోర్డు డబ్బులు రావాలి అంటే ఎవడు సొమ్ము ఎవడు పెట్టుకుంటాడు? ఎవడికి అసలు ఎవడింటో సొమ్ము ఎవడు పెడతాడు? నేను ఎంత కష్టపడి ఏడ్చినా ఎంతమంది ఎంతమంది చాలా మంది తెలుసు మాకు డబ్బులు ఇవ్వాలని.
కృష్ణమోహన్ ఎవరండి?
గుంటూరు కృష్ణమోహన్ సర్పంచ్ కింద ఉంటాడండి. మెయింటెనెన్స్ అంతా అతనిదేనండి, సర్పంచ్ గారిది ఏమీ లేదు. మెయింటెనెన్స్ మొత్తం ఆమెదే, ఆయనది. మమ్మల్ని ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నాడు, ఎంతమంది ఇలా చేస్తాడు. నేను అన్నం పెట్టానండి, ఎప్పుడు లేదంటే అప్పుడు చాలా లేదన్నా కూడా నేను ఎక్కువ పెట్టిందని కూడా అడగట్లా, నా కష్టానికి ఇయ్యని అడుగుతున్నాను. నేను నేను అవతల వడ్డీకి తీసుకున్నానంటే వడ్డీకి తీసుకొచ్చి కట్టు కడుతున్నాను, నేను బోల్డు డబ్బులు ఇవ్వాలి నాకు ఇవ్వు అని బతిమలాడుతున్నా. అయినా కూడా ఆ మనిషికి ఇది లేదు అసలు.
ఎంత రావాలండి?
నాకు అరవై నాలుగు వేలు రావాలండి. నేను ఈ విధంగా అన్నా ఇంకా ఎక్కువ రోజులు లేదంటున్నారు, ఇక్కడ ఎట్లా అన్నా సాయపడతారని ఈ మీడియా ద్వారా వచ్చి pawankalyan గారు ఏమన్నా సాయం చేస్తారేమోనని చేయాలనుకుంటున్నాను. ఇలా వచ్చాను నేను. మేము ఇంట్లో బయటకు వచ్చి మేము ఏదో రెక్కల కష్టం చేసి బతికే వాళ్ళమే కానీ మా పరిస్థితి అయినా అంతం మాత్రం అండి. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మాకు వెనకాల ఏం ఆదరవ లేదు. ధన్యవాదాలు.
నేను వృత్తిరీత్యా ఆకుకూరల వ్యవసాయం చేసుకుంటూ ఉంటాను. రెండు వేల ఇరవై రెండులో మా కొలకలూరు గ్రామానికి డయేరియా వచ్చింది. ఆ డయేరియా వచ్చిన సమయంలో నేను కొలకలూరు పంచాయతీ వారు janasena పార్టీ నాయకుడు గుంటూరు కృష్ణమోహన్, మన ఈవో గారు విద్యాసాగర్ గారు నా దగ్గరకు వచ్చి నాకు మంచినీళ్ళు ఇవ్వాల్సిందిగా కోరుకున్నారు. ఆ డయేరియా మొత్తం ప్రబలిన టైంలో, బాగా అస్తవ్యస్తంగా ఉన్న టైంలో అటువంటి టైంలో నేను కొల్లూరు గ్రామ పంచాయతీకి మూడు వేల రెండు వందల యాభై ఏడు ట్యాంకీలు వాటర్ ఇచ్చానండి. అవి అర్ధరాత్రి పన్నెండింటికి లేపినా కూడా లేచి వచ్చిన రోజులు చాలా ఉండే.